అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ అభి 13వ భాగం. పిజ్జా కార్నర్లో యువకులు జంటలుగా గుంపులుగా కూర్చున్నారు. తినడానికి గాక కబుర్లు చెప్పుకోవటానికి, సాన్నిహిత్యం పెంచుకోవటానికి ఎక్కువ మంది వచ్చినట్టున్నారు. ప్రతి టేబుల్ దగ్గర నవ్వులు, సిగ్గులు, అందాలు, ఆరాధనలు పోటీ పడుతున్నాయి. ఓ పక్కగా కూర్చున్నారు అభిషేక్, రేఖ. ఇద్దరి మధ్య అనంతమైన మౌనం రాజ్యమేలుతోంది. పిజ్జాని ఫోర్కుతో పొడుస్తున్నారు తప్ప ముక్క తీసుకుని నోట్లో పెట్టుకోవటం లేదు. వారి ధ్యాస ఎక్కడో ఉంది తప్ప పిజ్జా మీద లేనే లేదు. నీది సత్యప్రేమ కావచ్చు, స్వచ్ఛమైన ప్రేమ కావచ్చు, కానీ ఏ ప్రేమలోనైనా స్వార్థం ఉండి తీరుతుంది. స్వంతం చేసుకోవాలని ఆరాటపడుతుంది. అది సాధ్యం కాదని తెలిసిపోతే డిప్రెషను, సూయిసైడ్లు, వైరాగ్యాలు, దేవదాసులు వగైరా అంటూ ఆగి ఏమంటావు అన్నట్టుగా చూసింది రేఖ. నిన్ను ఊరికే పూజిస్తూ కూర్చుంటానంటం లేదు. I want you, నువ్వు నాకు కావాలి, ఎలాంటి తొట్రుపాటు లేకుండా సూటిగా చెప్పాడు అభి. దాన్నే స్వార్థం అంటున్నాను. But still I love you స్థిరంగా చెప్పాడు. నా గురించి నీకేం తెలుసు చెప్పు. హైటు, వెయిటు, అందం, చందం, ఆటలు, హాబీలు, ఇష్టాలు చెప్పనా? అలాంటి వాటికి ఇంప్రెస్ అయిపోయి ప్రేమలో పడిపోయే అమ్మాయిని కాదు. పెళ్ళే నాకు పరమావధి కాదు. ఒక అభిమానం, ఒక వ్యక్తిత్వం, ఒక లక్ష్యం ఉన్నదాన్ని. అందుకనే నువ్వు నన్ను ఆకర్షించావు కావచ్చు. కానీ నాణ్యానికి అదర్ సైడ్ కూడా ఉంటుంది. దాని గురించి నీకేం తెలుసు? నేనెవరినో, ఎక్కడి దాననో, ఏ బాటలో వెళ్తున్నానో, ఎక్కడికి వెళ్తున్నానో తలంచేసుకున్నాడు. ఆమె మాటలు గందరగోళంగా ఉన్నాయి. ప్రేమ, పెళ్ళి తప్ప మరి దేని గురించి అమ్మాయిలు మాట్లాడరని అతడి విశ్వాసం. అది కాస్త ఇప్పుడు పటాపంచలైపోతుంటే అయోమయంగా ఫీల్ అవసాగాడు. ఇంకో సంగతి చెప్పనా? సుస్మిత అని టీవీ యాంకర్ చూసే ఉంటావు, నా ఫ్రెండ్లే. ఎవరితోనో లోవల్లో పడ్డానని గొప్పగా చెప్పింది. కడకెవరేం చేశారో, అసలు ఏం జరిగిందో కానీ అర్థాంతరంగా చనిపోయింది. ఆత్మహత్య అంటున్నారు పోలీసులు, హత్య అని నా అనుమానం. ఇంతవరకు బయటకు రానటువంటి ఆమె ప్రియుణ్ణి వెదికి పట్టుకుంటే కానీ సుస్మిత మరణానికి కారణం బోధపడదు. నువ్వు నమ్మలేకపోవచ్చు కానీ ఆమె ప్రియుడే ఆమెను హత్య చేసి ఆత్మహత్య అనిపించేలా పకడ్బందీ వ్యూహం పన్నాడని నా డౌట్. అభి ముఖాన కత్తివేటుకు నెత్తురు చుక్కలేదు. కంగారు పడుతూ అన్నాడు. అబ్బబ్బే, అలా ఎందుకు చేస్తాడు? అతడు ఆమెను ప్రేమించాడన్నావుగా. అనేక రకాల ప్రేమలున్నాయి. వాటిల్లో అతడిది ఏ రకం ప్రేమో మనకు తెలియదు. ఒకవేళ అతనిది యూజ్ అండ్ త్రో లవ్ కావచ్చు కదా. ఆహా, అబ్బే కాదు, I mean అయి ఉండదు. అదోలా ఉన్నావేంటి? నీకు సుస్మిత తెలుసా?
నాకెలా తెలుస్తుంది? క్రికెట్ కోసం తప్ప టీవీ మొహమే చూడను. అసలు ఆ సుస్మిత మొహం ఎలా ఉంటుందో కూడా తెలియదు. ఐసీ. సుస్మిత యాంకర్గా వ్యవహరించిన ఒక ప్రోగ్రాంలో అతడు పాల్గొని ఏదో పెద్ద సాహసమే చేశాడని చెప్పింది. పాత ఎపిసోడ్లు చూస్తాను, కూపీ లాగుతాను, అతడెవరో తెలుసుకుని తీరతాను. ముచ్చెమటలు పోయి సాగాయి అభికి. ఏదో తెలియని టెన్షన్ ప్రారంభమవటంతో పేలవంగా నవ్వాడు. నీ ఫ్రెండే లేకపోయాక అవన్నీ తవ్వుతూ కూర్చుకోవడం టైం వేస్ట్ కానీ శేషారెడ్డి గెస్ట్ హౌస్కి ఎందుకు వెళ్ళావు? ఆశ్చర్యంతో ఆమె కళ్ళు పెద్దవయ్యాయి. నువ్వు చూసావా? అడిగింది రేఖ. తలంచుకున్నాడు అభి. ఫ్యాక్షనిజానికి చరమగీతం పాడాలన్నది నా లక్ష్యం. చాలామంది ముఖ్యమంత్రులు, ఐజీలు ఇలాంటి స్టేట్మెంట్లు చాలా ఇచ్చారు. వాళ్ళు మారిపోయారు కానీ ఫ్యాక్షనిజం కించిత్తు కూడా మారలేదు. ఈ మధ్య మన సినిమా వాళ్ళు దానికి గ్లామర్ అద్ది అహో ఓహో అనే బ్రహ్మరథం పట్టేలా చేస్తున్నారు కూడా. అదే మన దౌర్భాగ్యం. ప్రస్తుత సమాజంలో విలువల కన్నా కాసుల గలగలలు ముఖ్యమైపోయాయి. బిజినెస్లో నీతికి స్థానం లేకుండా పోయింది. బిజినెస్ పీపుల్ అంటే బతకనేర్చిన వాళ్ళని అర్థం. కన్స్యూమర్ల బలహీనతలను ఎంత ఎక్కువ క్యాష్ చేసుకోగలిగితే అంత ఎక్కువ లాభాన్ని గడిస్తారు. అవునంటూ తలాడిస్తూ అంది. ఫ్యాక్షనిస్టుల పగ ప్రతీకారాల మధ్య నలుగుతోంది, నష్టపోతున్నది, బలైపోతున్నది సామాన్యులే. తండ్రుల్ని, భర్తల్ని, పుత్రుల్ని కోల్పోయి ఆక్రోశిస్తున్న వారి ఆర్తనాదాలు చెవిటి ఫ్యాక్షనిస్టులకు వినిపించటం లేదు, వారి ఎర్రటి కళ్లకు కనిపించటం లేదు. నీకు తక్షకుడి కథ తెలుసా? తెలియనందుకు చిన్నబోతూ తల అడ్డంగా ఊపాడు. జనమేజయుడి తండ్రిని తక్షకుడనే పాము కాటు వేసి చంపుతుంది. దాంతో ఆగ్రహించిన జనమేజయుడు తక్షకుణ్ణి చంపాలని సర్పయాగం చేస్తాడు. ఎన్నెన్నో సర్పాలొచ్చి యాగకుండంలో పడి మరణిస్తూ ఉంటాయి. కానీ తక్షకుడు తప్పించుకెళ్ళి ఇంద్రుణ్ణి శరణుగోరి అతడి సింహాసనాన్ని చుట్టుకుంటాడు. ఆ రకంగా తక్షకుడు బతికిపోతాడు. కానీ వేలాది చిన్న చిన్న సర్పాలన్నీ సర్పయాగంలో నశిస్తాయి. ఫ్యాక్షనిజంలోనూ అంతే. అసలైన తక్షకుడి లాంటి ఫ్యాక్షనిస్టులు ఇంద్రుడు లాంటి నాయకుడినో అధికారాన్నో చుట్టేసుకుని బతికిపోతారు. వాళ్ళని ఏమీ చేయలేక వారి అనుచరులను నరుకుతూ చంపుతూ ఉంటారు ప్రత్యర్థులు. ఆమె ఆగింది. వెన్నులోంచి భయం పుట్టి మెల్లమెల్లగా పాకుతుంటే అయిష్టంగా ఇబ్బందిగా వింటున్నాడు అభి. చక్రధర్ రెడ్డి తమ్ముడు మురళిని శేషారెడ్డి చంపించాడు. శేషారెడ్డిని చంపడానికి చక్రధర్ రెడ్డి కారు బాంబు పెట్టాడు. కాదు, మా డాడీని చంపడానికి పెట్టాడు అన్నాడు అభి. గురి మాత్రం శేషారెడ్డే, అందులో సందేహం లేదులే. శేషారెడ్డి మళ్ళీ పంజా విప్పుతాడు, దానికి ప్రతిగా మళ్ళీ చక్రధర్ రెడ్డి. వాళ్ళ తాతల కాలంలో మొదలైన మానవ హోమం అలా కొనసాగుతూనే ఉంది. మధ్యలో మాడి శలభాల్లా మసైపోయే అభాగ్యులు, అమాయకులైనటువంటి అనుచరులు ఎందరో లెక్కలేదు.
వాళ్ళు మదపుటేనుగులు, కొదమసింహాలని నువ్వే చెప్తున్నావుగా, వాళ్లతో ఢీకొనటం ఆత్మహత్య సదృశ్యం కదూ? భయపడుతూనే అడిగాడు. వాళ్ళ వల్ల దెబ్బతిన్న వాళ్ళని, దెబ్బతింటున్న వాళ్ళని ఏకం చేస్తాను, చైతన్యపరుస్తాను. ఫ్యాక్షనిస్టుల ఒక్కొక్క బలాన్ని దూరం చేసి బలహీనుల్ని చేస్తాను. నీటిలో ఉన్నంత వరకే మొసలి పరాక్రమం, ఒడ్డున పడితే కుక్క పిల్ల కూడా లోకువే. ఈ ప్రమాదాల గొడవంతా ఎందుకు చెప్పు? హ్యాపీగా ప్రేమించి పెళ్లి చేసుకుని పిల్లలు కంటూ బతికేయక. చిన్నగా నవ్విందామె. ఆ నవ్వు ఎంతో ముచ్చటగా ముగ్ధమోహనంగా అనిపించింది అతనికి. అమాంతం ఆమెను బుగ్గలను ముద్దాడాలన్న కోరికను బలవంతాన నిగ్రహించుకున్నాడు అభి. నేను సగటు ఆడపిల్లను కానని ఇప్పటికైనా అర్థమైందనుకుంటాను. అర్థమైంది, చాలామంది కన్నా భిన్నమైన దానివని. అందుకే నువ్వు అయస్కాంతము, నేను ఇనపరజను అయ్యాం. I love you dear. నివ్వెరబై చూసింది. పిమ్మట నవ్వేసింది. నెక్స్ట్ డైలాగ్ కూడా చెప్పేసి, సినిమాల్లో అలాగే చెప్తారు కదా, నీ ఆశయ సాధన కోసం నీ తోడు నీడగా ఉంటాను అనేసి అంది రేఖ. అలాంటివి మన ఒంటికి పడవు. ఏదో చెయ్యాలనో ఏదో ఉద్ధరించాలనో నేను ఆశించను. చీకు చింత లేకుండా హ్యాపీగా బతికేసేయటమే నాకు కావాలి. నా ఆనందాన్ని డబుల్ చేయమనే నేను నా జీవితంలోకి ఆహ్వానిస్తున్నాను తప్ప నీ ఆశయాలు, శపథాలు, లక్ష్యాలు నా నెత్తినేసుకోవటానికి కాదు. ఇంకెందుకు ఈ ప్రదక్షిణ? అభి వంక చురుగ్గా చూస్తూ అంది రేఖ. నన్ను పూర్తిగా చెప్పని. వన్ థింగ్ is clear, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. ఇంతవరకు నేను ఇష్టపడింది ఏది నాకు దక్కకుండా పోలేదు. సో నువ్వు నా దానివై తీరతావు. ఇందుకోసం ఎలాంటి సాహసమైనా చేస్తాను. కానీ నీకోసం అగ్నిలోకి దూకి శవంగా మారి మాడిపోవటానికి మాత్రం సిద్ధం కాను. నేను ప్రాక్టికల్ మనిషిని. నేనేం చేసినా సుఖంగా బతకటానికి కానీ చావటానికి కాదు. నువ్వు ఎస్ అనే వరకు వదలను. అనుకున్నది సాధించే వరకు నిద్రపోను. బాయ్, మళ్ళీ కలుస్తాను. అతడు వెళ్ళిపోతుంటే అతన్నే చూస్తూ ఉండిపోయింది రేఖ. ఆమె మనస్సు లోలోతు పొరల్లో కొత్త జల ఊరసాగింది. ఇక కారు బాంబు పేలుడు కేసులో చక్రధర్ రెడ్డిని అతడి ముఖ్య అనుచరులని ప్రధాన నిందితులుగా పేర్కొంటూ అభియోగం మోపారు. ఎస్పీ రంజిత్ కుమార్ బలగంతో వచ్చి వారందరిని అరెస్ట్ చేశాడు. ఆ ఘటనకు సూత్రధారి చక్రధర్ రెడ్డి అంటానికి ఎవరికీ సందేహం లేదు. సీమ కక్షల గురించి, అతడికి శేషారెడ్డికి మధ్య నడుస్తున్న సమరం గురించి తెలియని వారెవరూ లేరు. కానీ ఆ హత్యా ప్రయత్నం చక్రధర్ రెడ్డే చేయించాడు అంటానికి ఎలాంటి ఆధారాలు లభించలేదు. అయినప్పటికీ శేషారెడ్డి తెచ్చిన ఒత్తిడి దృష్ట్యా నిందితులుగా పేర్కొని అదుపులోకి తీసుకోదలిచాడు. ప్రతిఘటన ఎదురవుతుందని రంజిత్ కుమార్ అనుమానించాడు. అందుకే బలగంతో వచ్చాడు. కానీ చిత్రంగా వాళ్ళు సరెండర్ అయ్యారు. శేషారెడ్డి చక్రవర్తుల మీది హత్యా ప్రయత్నంలో తనకి తన వారికి ఎలాంటి ప్రమేయం లేదని పేపర్ ప్రకటన ఇచ్చి ఊరుకున్నారంతే. ఇంత కాముగా లొంగిపోతారనుకోలేదు అన్నాడు ఎస్పీ రంజిత్ కుమార్. దోషులం కానప్పుడు భయపడాల్సిన పనే ఉంది.
అలా అని చెప్పటానికి రుజువేముంది? గురి తప్పటమే. మేమే ఆ పని చేయించుంటే అలా ఎప్పటికీ జరగదు. మీసం మెలేస్తూ నవ్వాడు చక్రధర్ రెడ్డి. దిమ్మెరపోవటం రంజిత్ వంతయింది. ఆ పని ఇంకెవరో చేసి ఉంటారంటారు. సరే, అదే నిజమనుకుందాం. మరి మీరు ఇలా ఎందుకు సరెండర్ అవుతున్నారు? మీకు కీర్తి ప్రతిష్టలు తేవాలని బిగ్గరగా నవ్వుతూ జీబెక్కాడు చక్రధర్ రెడ్డి. అతడు నవ్వు చూస్తుంటే మరేదో భయంకర వ్యూహం పన్నుతున్నట్టుగా అనిపించింది ఎస్పీకి. అదేంటో తెలుసుకుని ఛేదించి తీరాలనుకున్నాడు. చక్రధర్ రెడ్డి సైగ చేసేసరికి సుశిక్షిత సైనికుల్లా పక్కకు తప్పుకుని పోలీస్ జీపుకు దారిచ్చారు. ఇంత జనాభిమానాన్ని ఎలా చూరగొన్నాడా అని ఆశ్చర్యపడకుండా ఉండలేకపోయాడు రంజిత్. ఇక కోర్టు ముందు హాజరుపరచగా ఎవ్వరూ బెయిల్ పిటిషన్ పెట్టలేదు. అది మరింతగా ఆశ్చర్యచకితుణ్ణి చేసింది అతన్ని. అందరినీ ఒకే జైలుకి తరలించారు. మిగతా ఖైదీలకు అది జైలు కావచ్చు, కానీ చక్రధర్ రెడ్డి అతని అనుచరులకు అదొక విడిది ప్రదేశంగా మారిపోయింది. వారికి కావలసిన సదుపాయాలన్నీ క్షణాల్లో సమకూరిపోతున్నాయి. అక్కడ కూడా రెడ్డి కింగ్లాగా చలామణి అవుతుంటే సేవలు సపర్యలు చేస్తోంది అనుచరగణం. మనం భయపడిపోయామని మీసం మెలేస్తున్నాడు శేషారెడ్డి. చక్రధర్ రెడ్డి ఒళ్ళు పడుతూ అన్నాడొకడు. రొయ్య మీసాలు ఎంత మెలేస్తే ఏమిట్రా? బాగా చెప్పావు, బెయిలెట్టుకోవాల్సిందేమో ఇంకొక అనుచరుడు అన్నాడు. తొందరపడద్దు, తొందరపడే కొద్దీ తప్పులు ఎక్కువ జరుగుతాయి వారించాడు. శేషారెడ్డి పెళ్ళాం తాళిబొట్టు గట్టిది, లేకపోతే కారు బాంబుకు మసైపోయి ఉండేవాడు. నెమ్మది, ఒక దెబ్బకు రెండు పెట్టెలు అనుకున్నాం, రెండూ తప్పించుకున్నాయి. సుఖపడని ఇంకో 4 రోజులు అంతేగా చిన్నగా నవ్వాడు చక్రధర్ రెడ్డి. మన మురళిని దారుణంగా చంపినోడిని ఇన్నాళ్ళు బతకనివ్వటమే పెద్ద తప్పన్నా ప్రతాపరెడ్డి ఆవేశపడ్డాడు. అదను చూడాలి తప్ప ఆవేశం చూపకూడదు. ఇప్పుడు ఇంకా జాగ్రత్త పడిపోతాడు కదా. పడని అవకాశాలే దొరకవా? ఆ వేడిలో అయితే అదే మంచిది కాదు. తక్కువ నష్టంతో ప్రత్యర్థిని దెబ్బతీయటంలోనే మన తెలివి ఇమిడి ఉంది. పులిని వేటాడినప్పుడు మన దెబ్బకు అది చచ్చి తీరాలి. దెబ్బతిని కూడా తప్పించుకుందనుకో అది చాలా ప్రమాదకరంగా మారుతుంది. అప్పుడు అది చేసే హింసాకాండ అంతా ఇంతా కాదు. దాని కసికి సరైన వ్యూహం తోడైతే ఎలాంటి వేటగాడికైనా దుర్మరణం తప్పదు. ఆగి అందరి మొహాల్లోకి చూసి అన్నాడు. అందుకనే కొన్నాళ్ళిక్కడ షెల్టర్ తీసుకుందాం. ఇక రోడ్డు పక్కనున్న చిన్న గుళ్ళోని వినాయకుడికి ప్రదక్షిణలు చేస్తూ సాష్టాంగ నమస్కారాలు చేసేస్తున్నాడు ఒక అతను. బస్టాండ్లో నిలబడ్డ సునీల్ అతన్ని పిలిచి అడిగాడు, ఏంటో ఈ వినాయకుడిని బాగా కాకబట్టేస్తున్నావు, ఏంటి సంగతి, లవ్ ఎఫైరా? కాదండి, నాదొక చిత్రమైన కోరిక. సిగ్గుపడ్డాడు. సిగ్గుపడుతున్నావు అంటే కొంపతీసి ఆడవాళ్ల గురించిన కోరికలేమీ కాదు కదా? కాదండి, మన పద్ధతే వేరు. నేను రాముణ్ణి కృష్ణుణ్ణి పూజించనండి, వినాయకుణ్ణే ప్రార్థిస్తానండి. వినాయకుణ్ణా? అతడి బొజ్జవంక చూసి ఎందుకో నాకు అర్థమైపోయిందిలే కానీ ఇంతకీ నీ చిత్రమైన కోరిక ఏమిటో చెప్పావు కాదు.
ప్రపంచంలోని రుచులన్నీ చూడాలనుందండి. అన్ని రుచులు అంటే? అనుమానంగా అడిగాడు సునీల్. అవునండి, బిర్యానీ కాదు, పిజ్జా కాదు, వోడ్కా కాదు, అన్నిటినీ రుచి చూసేయాలని మా పెద్ద కోరికగా ఉందండి, మా సెడ్డ కోరిక. దేవుడి దయ వల్ల మనకి మన బాబు బాగానే ఆస్తి ముట్ట చెప్పిపోయాడండి. మరి ఇంకా నిలబడే ఉన్నావేంటో, ఈ హోటల్స్ మీద పడి అన్ని రకాల రుచి చూసేయి. అమ్మయ్య, మీరొక్కరే నన్ను బాగా అర్థం చేసుకున్నారండి, చాలా thanks అండి. ఇదిగో, నీ పేరేంటి? అందరూ నారాయణ అంటారండి. నారాయణ, ఇలా దగ్గర రా చెప్తా అన్నాడు. ఏది విడవకుండా అన్నీ అన్నీ రుచి చూసేయి, ఒక్కటి తప్ప. ఆగాడు సునీల్. ఒకటి వదిలేయాలా, కష్టమేనే బుర్రగోక్కున్నాడు. వదలక తప్పదు. మీరు అంత గట్టిగా చెప్తున్నారు కాబట్టి వదిలేస్తానులేండి, కానీ అది ఏమిటండి అసలు? అనుమానంగా అడిగాడు. సైనైడ్, సీరియస్గా చెప్పాడు సునీల్. దాన్ని రుచి చూస్తే ఏమవుద్దండి? అడిగాడు. నారాయణ నారాయణ అనేసి సునీల్ నవ్వుకుంటూ వెళ్ళిపోతుంటే అయోమయంగా చూస్తూ నిలబడిపోయాడు నారాయణ. శంకరం స్కూటర్ మీద సునీల్ పక్క నుంచే వెళ్ళాడు. తనను చూసి కూడా చూడనట్టు మొహం తిప్పుకున్న సంగతి గ్రహించి పిలుస్తూ చప్పట్లు కొట్టాడు. అయిష్టంగానే బ్రేకేశాడు. ఏంట్రా చిట్టంత మనిషిని బస్ స్టాప్లో వెయిట్ చేస్తుంటే చూడనట్టు వెళ్ళిపోతున్నావేంట్రా? అర్జెంటు పనుందిరా అందుకని. నాకు తెలియని పనేంట్రా నీకు? అవును, కొత్త స్కూటర్ ఎక్కడ కొట్టుకొచ్చావురా? పూల రంగల్లా వెలిగిపోతున్నావు, ఏంటి కథ? అనుమానంగా చూస్తూ అడిగాడు. పెళ్ళి కుదిరిందిరా, అందుకనేనా ఈ మధ్యన అభి రూముకు రావట్లేదు. మీ మామ ఏం చేస్తూ ఉంటాడ్రా? నీ ఆకలికి తట్టుకోగల శక్తి ఉందా లేదా? స్కూటర్పై కూర్చుంటూ అన్నాడు. నువ్వెక్కడికి వెళ్ళాలరా? ఇబ్బంది పడ్డాడు శంకరం. నువ్వెక్కడికి వెళ్తుంటే అక్కడికి. అది కాదురా, మరి నీళ్లు నవ్వులుతావేంట్రా? నీతో నేను రాకూడదా? అది కాదు, అసలు ఏంటంటే నా వుడ్ బి వెయిట్ చేస్తుంది నెమ్మదిగా చెప్పాడు శంకరం. అంతే కదా, పరిచయం చేద్దు కాని పద. బాబు బాబు నీకు దండం పెడతాను కానీ వదిలేరా. సరే, ఇంత పిరుగొడ్డుగా ఉండకురోయ్, లేకపోతే పురుగులా కూడా చూడదు మీ ఆవిడ పెళ్ళయ్యాక. మన అభిగాడు అమెరికా చెక్కేస్తున్నాడు తెలుసుగా, ఎప్పుడు వెళ్తున్నాడురా? కంగారుగా అడిగాడు శంకరం. వాడెళ్తుంటే నీకు కంగారు ఎందుకురా? ఆహా, అది కాదు, హోటల్ రూమ్ ఖాళీ చేసేశాడా అని. ఇంకా లేదు. ఏరా? సెండ్ ఆఫ్ పార్టీ ఇస్తాడు కదా అని. అంతేనా, ఇంకేమైనా ఉందా? ఇంకేం లేదు, ఏం లేదు అని తొట్టుపడుతూ వెళ్ళిపోయాడు శంకరం. పెదవి కొరుక్కున్నాడు సునీల్. ఇక ఎల్లుండే అభి ప్రయాణం, ఫ్లైట్ టికెట్స్ కన్ఫర్మ్ అయ్యాయి. భర్త మాటలు వింటూనే డేలా పడిపోయింది నందిని. నా అభిని నాకు దూరంగా ఎందుకు పంపిస్తారండి? ఏం పాపం చేశానని నాకు ఈ శిక్ష? కన్నీటితో ప్రశ్నించింది నందిని.
నీకు ఇప్పటికీ 100 సార్లు చెప్పాను, వాడిని ఎక్కడికో పంపడం నాకు మాత్రం ఇష్టమా చెప్పు. పోనీ మనందరం వెళ్ళిపోదామండి. అది జరిగే పని కాదు. కేసుల్ని మధ్యలో వదిలేసి ఎక్కడికి వెళ్ళలేం. కేసులు కేసులంటూ కూర్చోకండి, అదే మన దాని మీదే కూర్చుంటున్నారు, అదే మన పాలిట ఉరితాళ్ళు అవుతాయి కోపంగా అంది. నందిని అప్రయత్నంగా అరిచాడు చక్రవర్తి. హడలిపోయిందామె. అనాలోచితంగా తన నోట వచ్చిన మాట తలుచుకుని బావురుమంది. ఛ, ఊరుకో, ఇప్పుడు ఏమైందని ఆమె తలని మురుస్తూ ఓదార్చాలని చూశాడు. కానీ ఆమె దుఃఖోధృతి ఉపశమించలేదు. ఇవాళ నన్నేదో శని పట్టిందండి, లేకపోతే అలాంటి పాడు మాటలు అంటూ ఏడ్చేసింది నందిని. ఊరుకో, మరీ సెంటిమెంటల్ ఫూల్గా ప్రవర్తించకు, ఏదో అనేస్తే అయిపోతుందా? పైన తదాస్తు దేవతలుంటారండి. ఉంటే ఉండని, మనమేమి దేశద్రోహ నేరాలు లాంటివి చెయ్యం. మనల్ని ఎవరు కనీసం అరెస్టు కూడా చేయలేరు. ఊరికే ఏదేదో ఊహించుకుని బెంబేలు పడకో. అభికి ఏం చేసిస్తావో ఏమేం చేసిస్తావో చేసివ్వు, పంపక తప్పదా? నేనేదో వాడిని శాశ్వతంగా అత్తవారింటికి పంపిస్తున్నట్టు మాట్లాడతావేంటే? మధ్యలోనే అతని నోటికి తన చేయి అడ్డుపెట్టి, వద్దు, అలాంటి మాటలు మాట్లాడద్దు అందామె. ఇప్పుడు నేనేమన్నానే? మీరంతా జైలును అత్తవారిల్లు అంటారు కదా. తల పట్టుకుని కూర్చుండిపోయాడు. నేనేదో మాట వరుస కంటే అలాంటి అర్థాలు తీస్తావేమిటే బాబు నొచ్చుకున్నాడు చక్రవర్తి. బాధతో కమిలిన భర్త మొహాన్ని చూసేసరికి ఆమె దుఃఖం రెట్టింపైంది. నా మనసేదో కీడుని శంకిస్తోందండి అంటూ వలవలా ఏడ్చేసింది. ఊరుకో ఊరుకోవే, అభి చల్లగా ఉండాలి, నూరేళ్లపాటు ఆనందంగా వర్ధిల్లాలి, ఇక్కడ కక్షలకి కార్పణ్యాలకి దూరంగా ఉండాలి. అందుకనే కదా వాడిని అమెరికా పంపిస్తున్నాను. చదువు వంకతో ఏడాదో రెండేళ్ళు అక్కడుంటే ఇక్కడ గొడవలన్నీ సమసిపోతాయి. అసలు ఈ పీడంతా రాయలసీమ కేసు తీసుకున్నందువల్ల వచ్చింది. అన్నయ్య గారు అన్నట్టు వాటి జోలికి వెళ్లకుండా ఉంటే బాగుండేది. సరేలే, ఇప్పుడు అవన్నీ తవ్వుకోవటం ఎందుకులే కానీ అభి ఏడి? ఇంకా భోజనానికి రాలేదు, కళ్ళు తుడుచుకుంటూ అంది నందిని. అభి సెల్కి ఫోన్ చేశాడు చక్రవర్తి. అభి లైన్లోకి వచ్చిన వెంటనే, అభి నీ ఫ్లైట్ టికెట్స్ కన్ఫర్మ్ అయ్యాయిరా, ఎల్లుండి నీ ప్రయాణం, బీ రెడీ. ఎల్లుండేనా? ఓ 10 days అన్నా పోస్ట్ పోన్ చేయకూడదా డాడీ? నిన్నెంత త్వరగా పంపిస్తే అంత మంచిదని నేను చూస్తున్నాను. అలాంటి ఆలోచన పెట్టుకోకు, యూఎస్లో నీకెంతో హ్యాపీగా ఉంటుంది. కానీ సరే అభి, ఈ 2 రోజులు ఇంటి పట్టునుండరా, మమ్మీ అప్పుడే బెంగపెట్టేసుకుంది. ఓకే డాడ్. చక్రవర్తి చేతిలోంచి ఫోన్ అందుకుని త్వరగా భోజనానికి వచ్చే కన్నా అంది నందిని. వచ్చేస్తున్నా మామ్. ఒక్కసారే శక్తి అంతా ఆవిరైపోయినట్టుగా బాగా కాగా నీరసపడిపోయాడు అభిషేక్. ఇక ఏం బాగాలేదు బాసు, అంతా ఎప్పుడు ఇంటర్నేషనల్ ఫ్లైట్ ఎక్కేద్దామా, ఎప్పుడు ఈ దేశాన్ని మర్చిపోదామా అని ఉవ్విళ్ళూరుతుంటారు. వీసాల కోసం దొంగ పెళ్ళిళ్ళు చేసుకుంటున్న వాళ్ళు కూడా ఉన్నారు. మరి నువ్వేమిటి నరకానికి వెళ్ళబోతున్నట్టు ఫీల్ అయిపోతున్నావు? నిజం చెప్పాలంటే నువ్వు వెళ్తున్నందుకు ఫీల్ అవ్వాల్సింది మేము. నువ్వు లేకపోతే మాకు ఫ్రీ బోర్డింగ్, లాడ్జింగ్, డ్రింకింగ్ అన్నీ మిస్సే కదా అన్నాడు సునీల్. రేఖ తోడు లేకుండా స్వర్గానికి వెళ్ళినా అది నరకంతో సమానమేరా.
మరీ బరువు డైలాగులు చెప్పొద్దు గురు. ఆ అమ్మాయిలో ఏ స్పెషాలిటీ ఉంది చెప్పు. అజంతా సుందరిలా ఉందా, అరేబియా గుర్రంలా ఉందా? నాకు మాత్రం తెలుగు టీవీ సీరియళ్ళ హీరోయిన్ లాగే కనిపిస్తుంది. నా కళ్ళతో చూడరా. ఇంకేం చూడను, ప్రేమ నిన్ను గుడ్డివాణి చేస్తేను. ఒరేయ్, మనం ఎందరో అమ్మాయిల్ని చూసాం, ఎందరితోనో పార్టీ చేశాం, సిటీ పబ్బుల మీద పడి చెడ తిరిగాం. కానీ ఎప్పుడైనా ఏ అమ్మాయి పేరైనా గుర్తుంచుకున్నానా చెప్పు? లేదనుకో, హిందీ సినిమా హీరోయిన్ లాంటి సుస్మితనే మర్చిపోయావు ఆగాడు సునీల్. అదొక పిచ్చి జలపాతం, ఎప్పుడో మర్చిపోయాను. రేఖ మానస సరోవరం లాంటిదిరా. ఆమె నవ్వుతూ చూస్తే చాలు మనసు పులకించిపోతుందిరా. ఆమె కళ్ళు, మరి ఆ కళ్ళు ఏమిటో ఆయన ఏం చెప్పదలుచుకున్నాడో మనం రేపటి భాగంలో విందాం. Thank you.